Hello friends, welcome to my channel. So ఈ వీడియోలో వచ్చేసి మనం కంప్లీట్గా డిఎస్సికి సంబంధించి సో మెరిట్ జాబితా అయితే వచ్చేసింది. సో కట్ ఆఫ్స్ అనేవి ఎందుకు ఇంత హైగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. సో కట్ ఆఫ్ చూసి అందరు షాక్ కావాల్సిందే. సో ఇక్కడ చూసుకోవచ్చు, డిఎస్సి మెరిట్ జాబితా విడుదల అని చెప్పేసి సర్టిఫికెట్లతో పాటు ఇటీవల తీసుకున్న కుల ధృవీకరణ పత్రం, అధికారిక ధృవీకరించిన మూడు సెట్ల సర్టిఫికేట్, సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ సంబంధించి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ప్రిన్సిపల్ పోస్టులలో వచ్చేసి టాపర్లు చూసుకోవచ్చు. ర్యాంక్ ఇక్కడ సెవెంటీ ఫైవ్ మార్క్స్ అయితే వచ్చినాయి, సెవెంటీ ఫైవ్ సెవెంటీ త్రీ. అదేవిధంగా ఇప్పుడు సబ్జెక్టుల వారీగా చూసుకుంటే పీజీటీలో సో తెలుగులో చూసుకుంటే కనుక ఎయిటీ ఫైవ్, ఆంగ్లంలో ఎయిటీ సెవెన్, హిందీలో ninety three point five ninety three point five సంస్కృతంలో నైంటీ ఫోర్. ఇక్కడ బయాలజీ చూడొచ్చు ఎయిటీ వన్ పాయింట్ ఫైవ్, గణితం సెవెంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్, భౌతిక శాస్త్రం సెవెంటీ ఫోర్ పాయింట్ ఫైవ్, సాంఘిక ఎయిటీ ఫైవ్. సో ఇంత ఎన్ని మార్కులు రావడానికి అసలు ఎన్నడూ కానీ విని ఎరగని మార్క్స్ అయితే రావడం అయితే జరిగింది, చాలా ఎక్కువ మార్కులు. సో ముఖ్యంగా కట్ ఆఫ్లో మేజర్ పాత్ర పోషించేది ఏంటి అంటే సో నార్మలైజేషన్ అనేది ఈసారి నేను ఆల్రెడీ చెప్పాను, నాలుగు నుంచి ఐదు మార్కులు అనేవి యాడ్ అవుతాయి అని చెప్పేసి చెప్పాను. సో చాలామందికి దాదాపు ఐదు మార్కుల వరకు ఫోర్ పాయింట్ నైన్ మార్క్స్ వరకు అయితే హైయెస్ట్గా యాడ్ కావడమే జరిగింది. సో ఈ విధంగా ఏంటంటే మార్క్స్ అనేవి జంప్ అయిపోయినాయి. ఇప్పుడు ఎయిటీ వచ్చిన వారికి ఎయిటీ ఫైవ్, ఎయిటీ ఫైవ్ వచ్చిన వారికి నైంటీ, సెవెంటీ ఫైవ్ వచ్చిన వారికి ఎయిటీ, ఈ విధంగా అయితే సో హై స్కోర్స్ రావడం వల్ల కట్ ఆఫ్స్ అనేవి చాలా పెరిగిపోయినాయి. సో చాలామందికి మంచి స్కోర్ వచ్చినా కూడా వేలల్లో ర్యాంక్ అయితే రావడం అయితే జరిగింది. సో ఈ విధంగా చూడొచ్చు, మీరు ఒకసారి అయితే ఇక్కడ గమనించవచ్చు. So eighty five, eighty seven, ninety three, ninety three ఏంటంటే నైంటీ త్రీ, నైంటీ ఫోర్ ఇక్కడ ఈ విధంగా అవుతున్నాయి. సో ఇంగ్లీష్లో వాటిలో కొంచెం అయితే ఎయిటీలో ఉన్నాయి, సంస్కృతం సాంస్క్రిట్కి వచ్చేసి నైంటీ త్రీలో ఉన్నాయి, నైంటీ ఫోర్లో ఉన్నాయి. సో ఇంత మార్క్స్ అయితే రావడమే జరిగింది. సో మరి ఇంత కట్ ఆఫ్ అనేది చాలా పెరిగిపోయింది. సో మరి ఏ విధంగా దీన్ని మళ్ళీ ఇంకొకసారి సెలక్షన్ లిస్ట్ అయితే రిలీజ్ చేశారు కాబట్టి సో కంప్లీట్గా ఫైనల్గా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు సంబంధించి వన్ ఇస్ట్ వన్ రేషియో అయితే రిలీజ్ కావడమే జరుగుతుంది. సో మేబీ ముందుగా one is to three ratio release చేస్తారని అనుకుంటున్నాను, ఓకేనా. సో ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే ముఖ్య కారణం నార్మలైజేషనే చాలా పెద్ద పాత్ర పోషించిందని చెప్పొచ్చు ఈ మార్క్స్ అనేవి ఇంతగా హైగా పెరగడానికి, ఓకేనా. ఇది గైస్ వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, అందరికీ బాయ్.